సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. భారతీకరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీతీర్థమాశ్రయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణం. శ్రీరామరాజ్యం ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్సాంజలి. మనము శ్రీరాముడు అనేటప్పటికీ మనకు ముందుగా గుర్తొచ్చేది రామరాజ్యము అంటారు. అసలు ఈ రామరాజ్యం ఏంటిది, ఎందు గురించి రాముడు కొరకే ఈ పేరు వచ్చింది? ఎందుకంటే ఎప్పుడు ఒక ఒక వ్యక్తి మీద ఏ రాజ్యం లేదు. కురు రాజ్యం అన్నారు, అక్కడ ధర్మరాజు రాజ్యం అనలే. యదువంశం అన్నారు, అక్కడ కృష్ణుడు రాజ్యం అనలే, బలరాముడు రాజ్యం అనలే. అదేవిధంగా ఇప్పుడు ఈ కలియుగంలో కూడా చూస్తే విజయనగర సామ్రాజ్యం అన్నారు కానీ కృష్ణదేవరాయలు రాజ్యం అనలేదు. మౌర్య సామ్రాజ్యం అన్నారు కానీ చంద్రగుప్త సామ్రాజ్యం అనలే. ఈ విధంగా ఏదైనా చూడండి. ఆ తర్వాత కూడా చూసుకుంటే బ్రిటిష్ ఎంపైర్ అన్నారు, అక్కడ ఒక వ్యక్తి గురించి చెప్పలేదు. మొఘల్ సామ్రాజ్యం అన్నారు, ఓ బాబర్ గురించి అక్బర్ గురించి అనలే. మరి రాముడి పేరు మీదనే ఈ రామరాజ్యం అని ఎందుకు వచ్చింది అని అంటే ఆ ప్రత్యేకత ఏంటిది? అంతేకాకుండా మనకు స్వతంత్రం వచ్చి కూడా డెబ్బై సంవత్సరాల పైన అయినాక కూడా ఈ మధ్యనే ఎలక్షన్స్ అయినాయి. ప్రతి ఎలక్షన్స్లో కూడా అంటే ఒక ఊర్లో పంచాయతీ ఎలక్షన్ అప్పటి నుంచి తీసుకుంటే పార్లమెంట్ ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా ప్రతి వ్యక్తి ఆ ఎన్నికలలో నిలబడ్డ వ్యక్తి ఏం చెప్తాడంటే, నేను రామరాజ్యం తెస్తానండి అంటాడు, నేను రామరాజ్యం తెస్తానండి అంటాడు. మరి ఏంటిదండి ఈ రామరాజ్యం? రామరాజ్యం యొక్క గొప్పతనం ఏంటంటే, రామరాజ్యం ఒక్కటే కాదండి, ఇక్ష్వాకు వంశంలో రాముడు పుట్టినప్పుడు ఆ ఇక్ష్వాకు వంశంలో ఉన్న రాజులందరూ కూడా మహా గొప్ప రాజులు ఉన్నారు. అక్కడ వాళ్లకు తన పర భేదం అనేది లేదు. దశరథ మహారాజు ఎప్పుడైతే రా రాముడు పుట్టక ముందు తర్వాత కూడా తన యొక్క చక్రవర్తిగా ఉన్నప్పుడు తన మిత్రుని పిల్లలు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించేవాళ్ళు. ఒక శత్రువులే ఉండేవాళ్ళు కాదు, మాట కొరకు చెప్తున్నాను, శత్రువుల పిల్లలు మంచి చేస్తే వాళ్ళని పొగిడేవాళ్ళు. అంటే అలాంటిది ఉండే. మరి వారికే కాదండి, రామచంద్రమూర్తి రామరాజ్యం అని పేరు తెచ్చుకోవడానికి కారణం ఏంటిదంటే వారి యొక్క పితృల యొక్క గొప్పతనం.
అంటే చూడండి, మనం కూడా ఏమంటారు, కొన్ని కొన్ని ఇళ్ళలో మనం చూస్తుంటే ఒక మంచి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అంటే అతను సాత్వికమైన మనిషి, ఎవరితో గొడవలు పడాడు, ధార్మికంగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళ పూర్వీకులలో ఆ తాతనే కావచ్చు, ముత్తాతనే కావచ్చు, అబ్బా పెద్దవాళ్ళు ఏమంటారు, వీళ్ళ ముత్తాత కూడా అలాగే ఉండే అండి, నిజంగా అండి, అసలు నిజాయితీతో పుట్టిన వ్యక్తులు వీళ్ళు అంటారు. అంటే ఇతన్ని కాదు, ఇతనికి పూర్వీకులను ముందుగా దాన్ని తీసుకొని మాట్లాడతారు. అదేవిధంగా ఈ రామరాజ్యం అనేటప్పటికీ రాముడి యొక్క పూర్వీకులలో సగరుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆ సగర మహర్షికి మహారాజుకు సంతానం లేకుండే. అయితే అతనికి ఇద్దరు భార్యలు. వాళ్ళు సంతానం లేదని బాధపడుతుంటే వీరిద్దరు భార్యలను తీసుకొని భృగు పర్వతం అని హిమాలయస్లలో ఉండేది, అక్కడ వెళ్ళి తపస్సు చేశారు. వంద సంవత్సరాలు తపస్సు చేస్తే భృగు మహర్షి ప్రత్యక్షమయ్యాడు. అయ్యి వారిని అడిగారు, మీరు ఇంత తపస్సు చేస్తున్నారు దేని కొరకు అంటే, మాకు సంతానం లేదండి అంటారు. అంటే తప్పకుండా మీరు ఇంత భక్తితో చేశారు కనుక మీకు సంతానం ఉంటుందని చెప్పి అన్నారు, ఆశీర్వదించారు. ఇచ్చిన తర్వాత భృగు మహర్షి ఒక మాట అంటాడు, మీకు ఒక భార్యకు ఒక కొడుకు పుడతాడు, ఇంకొక భార్యకు అరవై వేల మంది కొడుకులు పుడతారంటాడు. అంటే ఈ ఇద్దరు భార్యలలో కుతూహలం ఏర్పడి వాళ్ళు ఏమంటారంటే, అసలు ఎవరికి ఒకడు పుడతాడు, ఎవరికి అరవై వేల మంది పుడతారంటే, తను అంటాడు మీ ఇద్దరే నిర్ణయించుకొని ఆ విధంగానే మీకు వరం ఇస్తానంటే, పెద్ద భార్య ఏమంటది అంటే, మంచి సద్బుద్ధి గలవాడు నాకు ఒక్క కొడుకు సరిపోతుంది అంటారు. ఇంకా నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏముంటుంది, అరవై వేల మంది. ఆ రెండో భార్య అరవై వేల మంది సంతానం కావాలంటుంది. తర్వాత వీళ్ళు రాజ్యానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఒక సంవత్సరానికి ఈ ఇద్దరు భార్యలు కూడా గర్భిణి అవుతారు, గర్భ గర్భవతులు అవుతారు. ఆ తర్వాత వారికి సంతానం కలుగుతుంది. పెద్ద భార్యకు ఒక్కొక్క కొడుకు పుడతాడు, రెండో భార్యకు ఒక సొరకాయ లాంటి పిండం పుడుతుంది. ఆ సొరకాయ లాంటి పిండాన్ని విచ్ఛిన్నమైన తర్వాత అందులోకించి అరవై వేల మంది సంతానం వస్తారన్నమాట. సరే, పిల్లలు వచ్చారు, వాళ్ళందరికీ పేర్లు పెట్టారు, వాళ్ళంతా ఉత్సాహం చేసుకున్నారు. తన ఈ సగర మహారాజు కూడా చాలా సంతోషపడిపోయాడు, మళ్ళీ మా వంశం నిలబడ్డది, ఇంతమంది సంతానం పుట్టినరని అనుకుంటాడు. అయితే ఈ పెద్ద కొడుకుకు అసమంజుడు అని పేరు పెడతాడు. ఈ వ్యక్తి ఎవరైతే ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ప్రతి రాజు కూడా, ప్రతి వ్యక్తి కూడా ధార్మికంగా ఉంటారు. మరి అదేం దురదృష్టమో ఈ సగర మహారాజుకు ఈ అసమంజుడు పరమ కిరాతకుడు, దుర్మార్గుడుగా పుట్టాడు. అంటే పుట్టినప్పటి నుంచే వాడికి హింసా ప్రవృత్తి ఉంది. అంటే చిన్నప్పుడు మనం చూడండి, గండు చీమలు పోతుంటాయి. ఆ గండు చీమలు కనబడంగానే వాటిని పట్టుకొని దాని రెక్కలు విరిచేవాడు. ఒక పక్షి ఒక పక్షి కనబడ్డది అనుకోండి, రాయితో కొట్టేవాడు, సంతోషపడేవాడు. అంటే ఇప్పుడున్న మన మాటలలో చెప్పుకోవాలంటే ఒక సాడిస్ట్ మెంటాలిటీగా ఉండేవాడు. అంటే అన్ని ఇవే పనులు, విద్య నేర్చుకున్న దగ్గర అంతే, గురువులను ఏడిపించడం, ఇవన్నీ చేస్తూ అలా పెరుగుతూ పెరుగుతూ ఎలా అయిపోయాడంటే మనందరికీ తెలిసిందే, అయోధ్య సరయూ నది పక్కన ఉన్నది. వీడు అక్కడ వీధులలో ఎవరైనా పిల్లలు ఆడుకుంటుంటే ఆ పిల్లలను తీసుకెళ్ళి ఆ సరయూ నదిలో ముంచి వాళ్ళు గిలగిల గిలగిల కొట్టుకొని చనిపోతుంటే వికటాసంగా నవ్వుతూ సంతోషపడుతూ ఉండేవాడు. అది ఏంటిది, ఎందుకు అలా వచ్చిందంటే ఎవరికీ తెలియదు. అతని లోపల ఆ శాడిజం, ఆ శాడిజం ఎంత అంటే అది పీక్కి వెళ్ళిపోయింది. ఎవ్వరు కనబడితే వాళ్ళను గాయపరచడము, వాళ్ళు బాధపడుతుంటే ఏడవడము, పిల్లల్ని తీసుకొని సరయూ నదిలో ముంచడము, ఇవన్నీ చేస్తుంటే ఏమైందంటే ఒకరోజు అయోధ్య ప్రజలందరూ కూడా ఇంకా మనం ఈ ఊర్లో ఉంటే మన పిల్లలు బ్రతకరు, ఏం చేద్దామని చెప్పేసి అందరూ కూడా, ఎందుకంటే రాజుకు చెప్పకుండా వెళ్ళిపోవద్దు అంటే ధర్మం అలా ఉండేది, ప్రజలలాగా ఉండేవారు, రాజులు అలా ఉండేవారు. అంటే వీళ్ళందరూ వెళ్ళి ఏం చేశారంటే సగర రాజుకు చెప్పారు, మహారాజా మేమందరము అయోధ్య వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నామంటాడు. అనేటప్పటికీ అతను బాధపడతాడు. అంటే అన్ని రాజులకు తెలియవు కదండి, ఇప్పటి మాదిరిగా కాదు కదా. అంటే అప్పుడు కూడా ఇంటెలిజెన్స్ లాంటిది వ్యక్తులు మనుషులు ఉండేవాళ్ళు, ప్రపంచంలో ఏం జరుగుతుందో వచ్చి చెప్పేవాళ్ళు. కానీ ఇక్కడ చేస్తుంది ఆ కొడుకు కనుక ఎవరు ధైర్యంతో చెప్పేవాళ్ళు కాదు భటులు. అయితే ఎందు గురించి మీరు అలా అనుకుంటున్నారు, నా రాజ్యంలో మీకు ఏమైనా కష్టం ఉందా, ఏమైనా నష్టం ఉందా, మీరు ఎందుకు బాధపడుతున్నారు నాకు చెప్పండి అంటే వాళ్ళు చెప్తారు, మమ్మల్ని ఉండమంటే ఈ రాజ్యంలో ఉంటాము, కానీ మేము ఉండలేకపోవడానికి కారణం నీ జ్యేష్ఠపుత్రుడైన అసమంజుడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఇన్ని కష్టాలు పెడుతున్నాడు అని చెప్పేటప్పటికీ అప్పుడు ఆ రాజు ఎలా ఆలోచించాడో చెప్పేదానికి ముందరగా ఇప్పుడు మనం అనుకుందామండి, ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యమే అంటారు కదా, మరి ఈ ప్రజాస్వామ్యంలో ప్రజ ఎట్లా ఉన్నారు రాజులు అంటే ఇప్పుడు రాజులు లేరండి. ఒక సర్పంచే రాజు, ఒక జిల్లా పరిషత్ చైర్మనే రాజు, ఒక మంత్రే రాజు, ఒక సి సీఎంఏ రాజు, ముఖ్యమంత్రే రాజు, ఒక ప్రధానమంత్రే రాజు. ఇప్పుడు ఎవరైనా మీరు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఏమండి మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు లేదా మీ అమ్మాయి ఇలా చేస్తుందని చెప్పే ధైర్యం ఉందా? లేలేలే మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు అది అంటారు. కావలిస్తే ఆ దేవుడి మీద ఓ ప్రమాణం చేస్తారు, ఈ దేవుడి మీద ప్రమాణం చేస్తారు, నా పిల్లలు ముత్యాలు, వాళ్ళు కడిగిన ముత్యాలు వాళ్ళకి అంటగట్టకండి అంటారు. కానీ అక్కడ సగర మహారాజు ఏం చేశాడంటే వెంటనే కొడుకుని పిలిచి జీవితకాలము నిన్ను కోసల రాజ్యం నుంచి బహిష్కరిస్తున్నానన్నాడు. చూడండి, ఆలోచించండి. అప్పటికి అసమంజుడికి వివాహమైంది, ఒక కొడుకు ఉన్నాడు. అతని కొడుకు పేరు అంశుమంతుడు. అంటే ప్రజలు బాధపడకూడదు, ఇది ఇలాంటి మంచి ప్రవర్తన గల రాజుల నుంచి దశరథ మహారాజు దగ్గరకు వచ్చింది, దశరథ మహారాజు నుంచి రాముడికి వచ్చింది. అయితే మనం ఇంకొక ఉదాహరణ దశరథ మహారాజుదే చెప్పుకుందాం. పిల్లలు పెద్దగా అయ్యారు, వివాహమైంది. ఒకరోజు తను అద్దంలో చూసుకునేటప్పటికీ ఎంటికలు తెల్లబడుతున్నాయి. అప్పటికి అరవై వేల సంవత్సరాలు వచ్చాయి. అయితే అప్పుడు దశరథ మహారాజు అనుకున్నాడు, ఇంకా నేను వృద్ధుడిని అవుతున్నాను, ఇప్పుడు ఈ రాజ్యం నా జ్యేష్ఠపుత్రుడికి ఇవ్వాలని చెప్పి తెల్లవారు ఏం చేశాడంటే సామంతులను, గ్రామ గ్రామ పెద్దలను, మొత్తం కోసల రాజ్యంలో ఉన్న వాళ్ళు, అందరినీ ఊర్లలో ఉండే పెద్దలను, అంటే మనం పంచాయతీ ప్రెసిడెంట్ అంటాం కదా ఆ మాదిరిగా, తర్వాత సామంతరాజులను, మంత్రులను అందరినీ పిలిచి ఒక సభ ఏర్పాటు చేసి తను చెప్పాడనమాట. ఇప్పటి వరకు నా రాజ్యంలో మీరు ఎవ్వరూ కష్టపడలేదనుకున్నాను, పడలేదనే అనుకుంటున్నాను. నేను పాలన బాగానే చేశాను అనుకుంటున్నాను. నా పితరులు ఇచ్చిన పాలనలో మీ అందరికీ కష్ట సుఖాలు కష్టం అనేది లేకుండా చూశాను నేను. కానీ నేను వృద్ధుణ్ణి అయిపోతున్నాను. అందుగురించి నా మనసులో ఏముందంటే నా జ్యేష్ఠపుత్రుడైన రాముడిని ఈ యువరాజుకి పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాను, మీ అభిప్రాయాలు చెప్పండి అన్నారు. చూడండి, దశరథ మహారాజు ప్రజాస్వామ్యము, ఆ రాజ్యం అనేది ఎలా ఉందని తెలుసు. ఇప్పుడు మీరు చూడండి, ఒక మంత్రి తన కొడుకును తెచ్చేటప్పుడు కనీసం అతని యొక్క కాన్స్టిట్యున్సీ అంటాం కదా, ప్రజలను పిలిచి మా అబ్బాయిని తీసుకురావాలనుకుంటున్నానండి అని ఎక్కడన్నా చెప్తాడా? లేదు. అతను ఆ అబ్బాయిని ఏదో ప బలవంతానో ఏదో విధంగా ఆ పదవిలో అట్ట ఒక అంటగట్టేసి మన నెత్తి మీద ఎక్కి సహ స్వారీ చేస్తుంటారు. కానీ వీళ్ళందరూ ఏమంటారు, మేము రామరాజ్యం తెస్తున్నామండి అంటారు. ఈ మాట అనేటప్పటికీ ప్రజలందరూ కూడా సంతోషపడ్డారంట. సంతోషపడి కేరింతలు కొడుతూ జై శ్రీరామ్ అంటూ ఆ దశరథ మహారాజును కూడా కీర్తిస్తూ వాళ్ళందరూ ముక్తకంఠంతో ఏమన్నారంటే, మహారాజా మీరు తీసుకున్న నిర్ణయం చాలా సంతోషంగా ఉంది, రాముడు రాజ్యం రాజు కావడం భావ్యం అన్నారంట. అనేటప్పటికీ మళ్ళీ దశరథ మహారాజు వాళ్ళందరినీ ఒక ప్రశ్న వేశాడు, మీరందరూ ఇంత సంతోషపడుతున్నారు, మీరు ఇంతమందిగా కేరింతలు కొడుతున్నారు, కారణం నాకు తెలియదు, కానీ నీ అంటే ఇన్ని రో ఇన్ని సంవత్సరాలు నేను రా మన తండ్రి గారు ఇచ్చిపోయిన తర్వాత ఈ రాజ్యాన్ని నేను పరిపాలించి మీకు ఏదైనా ఇబ్బంది పెట్టానా, నాక నీ ఏమి తక్కువ ఉంది నాలో, మీరు రాముడిని ఎందుకు కావాలనుకుంటున్నారని అడిగాడంట. చూడండి, అది రామరాజ్యం అంటే బీజాలన్నీ అక్కడ పడుతున్నాయి రాముడికి. ఎదురుగా రాముడు ఉంటాడు, ఆ రాముడికి తెలుస్తుంది కనుక. అయితే ఈ విధంగా ఉంటే ప్రజలందరూ అన్నారంట, దశరథ మహారాజా మీ యొక్క రాజ్యంలో మీరు మా పరిపాలించేటప్పుడు మాకు మాకు ఏ కష్టము లేదు, కానీ రాముడు ఎలాంటి వాడంటే రాముడు ఇప్పటికీ ఇంకా బాలుడుగానే ఉన్నాడు, తాను మా నుంచి మా గ్రామాలలో తిరుగుతున్నాడు, అంత చేస్తున్నాడు. మాకు కష్టం వస్తే ఒక తల్లిలాగా బాధపడతాడు, మాకు సుఖం వస్తే తండ్రిలాగా సంతోషపడతాడన్నారట. చూడండి, అంటే ఒక రాజు ఎలా ఉండాలి, ప్రజలకి కించెత్తు బాధ వచ్చినా కానీ కించెత్తు కష్టం వచ్చినా కానీ బాధపడాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది మనకు, వీళ్ళంతా ఇప్పుడున్న రాజులు అనుకోండి, మంత్రులు అనుకోండి, ఎమ్మెల్యేలు అనుకోండి, వీళ్ళందరూ ఎప్పుడన్నా గెలిచిన తర్వాత ప్రజలు ఎలా ఉన్నారని ఆలోచిస్తున్నారా? అయితే ఈ మాదిరిగా ఉన్నప్పుడు అది ఆ విధంగా ఉంటుంటే ప్రజలందరూ కోరుకునేటప్పటికీ దశరథ మహారాజు రాముడికి యువరాజు పట్టాభిషేకం చేస్తానంటాడు. ఆ తర్వాత జరిగిన సంఘటనలన్నీ కూడా మనకు తెలుసు. రాముడు కైకేయమ్మ అరణ్యానికి పంపడము, తర్వాత రామ రామరావణ యుద్ధం అయిపోయి తిరిగి పట్టాభిషేకం అయ్యేట అయ్యేటప్పుడు రాముడు ఎలాంటి వాడంటే, రాముడికి పట్టాభిషేకం జరిగినాక అసలు రాముడు రాజు అయిన తర్వాత ఆ రాజ్యంలో నెలకు మూడు వర్షాలు పడ్డాయంట. అంటే పంటలు సమృద్ధిగా పండుతున్నాయి. అంటే వర్షాలే వర్షాలు. వర్షాలంటే ఎలా? ఇది అతివృష్టి ఉండదు, అనావృష్టి ఉండదు. అంటే పంటకు కావాల్సిన సమయానికి వర్షం ఎంత పడాలో అంతే పడుతుంది. అంటే ఒక స్విచ్ ఆన్ చేస్తే ఏమి జరుగుతుందో, ఒక పంప్ ఎలా రన్ అవుతుందో ఆ మాదిరిగా వర్షము ఏ సమయాల్లో పడాలో, అంటే నెలకు మూడు వర్షాలు వచ్చాయనుకోండి, పంటలు సమృద్ధిగా ఉంటుంది, ప్రజలకు కష్టం లేదు. అంతేకాకుండా ప్రజలు ఎక్కడ కూడా కష్టపడతలేరు. ఇంకొక విశేషం ఏంటంటే రాముడు రాజుగా ఉన్నప్పుడు అక్కడ స్త్రీలు బ వాళ్ళ వాళ్ళు భర్త ముందే చనిపోతున్నారు, వాళ్ళ ముందర భర్తలు చనిపోతలేరు. అంటే భర్తలు చనిపోతే ఏమవుతుంది? వైవిధ్యం వస్తుంది స్త్రీకి. స్త్రీకి అన్నిటికన్నా లోటు ఏంటంటే సుమంగలిగా ఉండకపోవడమే. కానీ ఇక్కడ రామరాజ్యంలో అందరూ స్త్రీలు సుమంగలిగానే చనిపోతున్నారు. ఇంకొక విశేషం ఏంటంటే రామరాజ్యంలో తల్లిదండ్రుల ముందర పిల్లలు చనిపోతలేరు. ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ పెద్ద కష్టం ఒక తల్లిదండ్రులకి ఏంటిదంటే డబ్బుతో కాదు, సంపద లేకున్నా పర్వాలేదు, ఇల్లు లేకున్నా పర్వాలేదు, చెట్టు కింద ఆయన ఉంటారు. కానీ వారి కళ్ళ ముందర వారి సంతానం చనిపోతే తట్టలు తల్లడిల్లిపోతారు. వాళ్ళు ఇంకా బ్రతుకు మాకెందుకు, మా పిల్లవాడు చనిపోవడం అనుకుంటారు. రామరాజ్యంలో ఎక్కడ కూడా రాముడున్నంత కాలము ఎక్కడ కూడా అసలు ఒక్క తల్లిదండ్రుల ముందర ఒక బిడ్డ చనిపోయినది లేదు. అంతేకాకుండా మరి రామరాజ్యం గొప్పతనం ఏందో మనం తెలుసుకోవాలి కదా. ఆ తెలుసుకోవడానికి ఏంటిదంటే ఇప్పుడు మనకి ఇంటెలిజెన్స్ బ్యూరో ఎలా ఉంటుంది, పోలీసు వాళ్ళు మఫ్టీలో పోయి ప్రజలల్లో ఉండి ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు మనం అన్నీ చూస్తుంటాం. దొంగతనాలు అయిన వాళ్ళని పట్టుకోవడము ఇవన్నీ చూస్తున్నారు. అదేవిధంగా అప్పుడు కూడా రాజ్యాలలో కూడా అర్ధరాత్రి పూట ప్రజలలో వీళ్ళ భటులు మారువేషాలలో పోయి ప్రజలు ఏమనుకుంటున్నారో చెప్పేవాళ్ళు. ఆ విధంగా ఈ భటులందీ తిరిగి వస్తుంటే రాముడు వాళ్ళందరినీ కూడా ఏంటంటే మంత్రులు ఉన్నప్పుడు తన సోదరుడు ఉన్నప్పుడు కాకుండా తాను ఏకాంతంగా ఉన్నప్పుడు వాళ్ళని పిలిచేవాడు. పిలిచి రాజ్యంలో ఏమవుతున్నాయి, ఏమి కష్టాలు ఉన్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా అని కనుక్కునేవారు. ఒకసారి ఒక నలుగురు భటులు అలాగే వస్తారు అర్ధరాత్రి పూట. రాముడికి అన్ని విశేషాలని చెప్తుంటారు. ముగ్గురు బాగానే చెప్తారు. ఒక నాలుగో వ్యక్తి చెప్పడానికి సంశయిస్తుంటాడు. ఏమంటే అతను చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఉంటుంటే రాముడు అడుగుతాడు, భటు ఏంటిదో నువ్వు సంశయిస్తున్నావు నాకు చెప్పు అంటే అతని గొంతులో నుంచి మాట రాదు. అంటే ఏదో ఒక ఒక ప్రమాదకరమైన మాటనా లేకపోతే ఏదైనా తప్పుడు మాటనా ఏదో చెప్పాలి, ఎలా చెప్పాలి రాజు ముందర అన్న భయంతో అతను చెప్పలేకపోతుంటే రాముడు గట్టిగా అంటాడు, నీ ప్రభువుగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు చెప్తావా చెప్పావా అనేటప్పటికి అతను చెప్తాడు, ప్రభు ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే రాముడు స్వార్థపరుడు అంటున్నారని అన్నారు. అనేటప్పటికీ రాముడు శ్రీ మహావిష్ణువు అన్న భావనతోటి మీరు రామాయణం చదివితే మీకు ఏమీ అర్థం కాదు. రాముడు ఒక మానవుడు. ఆ మానవుడు ఎలా ఉంటాడంటే ఇప్పుడు మనమే ఉన్నాం, మనం ఒక నాలుగు మంచి పనులు చేసినాక ఎవరన్నా వచ్చి ఏ నువ్వు చాలా సెల్ఫిష్ వయా, నువ్వు ఇది ఉంది అది ఉందని విమర్శిస్తే మనం ఎలా రియాక్ట్ అవుతామో రాముడికి కూడా చిరుకోపం వచ్చేస్తుంది. బటు నన్ను స్వార్థపరులు అంటున్నారా, కారణం ఏంటిది, నేను ఎక్కడ స్వార్థంగా ప్రవర్తించానని చెప్పంటే అతను చెప్తాడు, ప్రభు ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే వాళ్ళ ఇళ్ళల్లో పుట్టినరోజులైనా కానీ, వారికి సంతానమైన రోజు కానీ, వారికి వివాహమైన రోజు కానీ, వాళ్ళ ఇంట్లో పండుగలైన రోజులు కానీ, ఏదన్నా పేరంటమైన రోజు కానీ, ఎక్కడన్నా ఎవరికి ఒకరికి దా అన్నదానం చేయాలంటే రామరాజ్యంలో ఒక్క యాచకుడు లేడండి, ఆ పుణ్యమంతా రాముడికి పోతుంది, మాకు పుణ్యం వస్తలేదంటున్నారన్నాడు. అంటే చూడండి, ఆ రాజ్యంలో ఒక్క యాచకుడు లేడు అంటే మన దగ్గర చూడండి, అంటే ఒక యాచకుడు ఒక రాజు ఆధ్వర్యంలో ఆ రాజ్యంలో అన్నం లేకుండా బ్రతుకుతున్నాడంటే ఆ రాజుకి ఎంత పాపం అని. రాముడి యొక్క పాలన ధర్మంతో కూడుకొని ఉన్నది కనుక సస్యశ్యామలం, ఎవ్వరికీ కష్టం లేదు. యాచకుడు లేని రాజ్యం ఏదంటే రామరాజ్యమే. అంతేగాని మేము మధ్యాహ్నం భోజనం పథకం ఇస్తామో, లేకపోతే చెట్లు నాటుతామో, లేకుంటే బావులు దోలుతామో అన్న దానికి పేరు రాలేదు రాముడికి. రామరాజ్యం అంటే ఇది. అంతేకాకుండా మనకు రామాయణంలో ఏం చెప్తారంటే, ఒక రాజు ఏ రాజ్యంలోనే కానీ ఆరు శాతం పన్ను వసూలు చేస్తే ఆ ప్రజలకు ఏ కష్టం లేకుండా ఉండాలంట. మరి ఒక్కరోజు ఈరోజు ఆలోచించండి, మనం ఎన్ని రకాల పన్నులు కడుతున్నాం, మరి మనందరికి ప్రజలకు ఆ యొక్క అభివృద్ధి పనులు చేస్తున్నారా? అది గ్రామమే కావచ్చు, జిల్లానే కావచ్చు, రాష్ట్రమే కావచ్చు, దేశమే కావచ్చు. ఆలోచిస్తే తెలుస్తుంది రామరాజ్యానికి దానికి తేడా అయింది. అందుగురించే రాముడు అంటే శ్రీ మహావిష్ణువు అవతారం అని మనకు తెలుసున్నా కానీ అవతార పరిసమాప్తి వెంటనే చేయొచ్చు. నరసింహస్వామి వచ్చాడు, హిరణ్యకశిపుని చీల్చేశాడు, పరిసమాప్తి అయిపోయింది. వామనుడు వచ్చాడు, బలిచక్రవర్తిని పాతాళలోకంలోకి పంపించాడు, అవతారం అయిపోయింది. కృష్ణుడు కురుక్షేత్ర యుద్ధం అంతా అయిపోయినాక ఒక ముప్పై సంవత్సరాలు, మరి రాముడు ఎందుకు పట్టాభిషేకమైనాక పది పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమిని పరిపాలించి ఒక మానవుడు ఎలా ఉండాలి, ఒక రాజు ఎలా ఉండాలన్నది ఉన్నది. మరి ఈ విధంగా ఉంటుంటే ఒకసారి ఏమైందంటే, ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టుగా తల్లిదండ్రుల ముందర ఏ ఒక్క కొడుకు కూడా చనిపోవడం లేదు. కానీ ఒక రోజు ఏమైంది, ఒక బ్రాహ్మణుడు పద్నాలుగు సంవత్సరాల తన కొడుకు చనిపోతే ఇలా రెండు చేతులలో పట్టుకొని వచ్చి రాజసభలోకి వచ్చి రాముణ్ణి అనరాని మాటలు అంటాడు. రామా, నువ్వు ఏం పాపం చేశావు, ఈ రాజ్యంలో పిల్లలు చనిపోతున్నారు తల్లిదండ్రుల ముందర, ఇప్పటి వరకు ఎప్పుడు ఇక్ష్వాకు వంశంలో ఇలా జరగలేదు అని అంటాడు. అనేటప్పటికి ఆలోచించండి, రాముడు ఏ విధంగా ఇదైపోతాడు. లక్ష్మణుడు వీళ్ళందరికీ కూడా కోపం వస్తుంది, మా అన్న ఇంత ధర్మంగా పాలిస్తుంటే ఇంత ఇంత మాట అంటున్నాడా, అతనికి ఆయుష్ లేదేమో చనిపోయిండని అనుకుంటలేడు అనుకుంటలేడు ఇతను మా అన్న మీద నిందేస్తున్నంటే, రామచంద్రమూర్తి మాత్రము ఎక్కడ కించెత్తు కోపం తెచ్చుకోకుండా ఆ బ్రాహ్మణుడి దగ్గర పోయి, బ్రాహ్మణోత్తమ అసలు ఏమి జరిగింది నాకు నువ్వు చెప్పు అని చెప్పేటప్పటికి, ఏం చెప్పమంటావు, నువ్వు నీ తమ్ముళ్ళు రాజభోగాలు అనుభవిస్తూ నిద్రపోతున్నారు, నిన్న నిన్న ఈ సాయంకాలం నా కొడుకు చనిపోయాడు, రాత్రంతా నేను నా భార్య నిద్ర లేకుండా ఓ ఓ అని ఏడుస్తున్నాం, మాకు సంతానం పోయిందని చెప్పి అంటుంటే రాముడు అప్పుడు ఏం చేయాలో తెలియక మంత్రులను వాళ్ళందరినీ సమావేశపరిచి, ఎక్కడ మనం తప్పు చేశాం, మన రాజ్యంలో తల్లిదండ్రుల ముందర సంతానం చనిపోవడం అనేది ఇప్పటివరకు లేదు, ఇక్ష్వాకు వంశంలోనే లేదు, నేను రాజనైన తర్వాత కూడా లేదు, ఇప్పుడు ఇలా ఎందుకు వచ్చింది ఈ ఆపద అని చెప్పి అనుకునేటప్పటికీ అప్పుడు నారద మహర్షి వస్తాడు. నారద మహర్షి వస్తే రామచంద్రమూర్తి వారిని ప్రార్థన చేసి అడుగుతాడు, ఏమి జరిగి ఉంటుందో చెప్పండి మహర్షి అని అడిగితే అప్పుడు చెప్తాడనమాట, రామా, నీకు ఒక విషయం చెప్తాను. ప్రకృతి విరు ప్రకృతికి విరుద్ధంగా కొందరు ప్రవర్తించడమే ఈ యొక్క అధర్మమైనది. నువ్వొక్కడవే కాదు, నీ ప్రజలందరూ కూడా ధర్మంతో ఉండాలి, అప్పుడే రాజ్యానికి ఒక మంచి పేరు వస్తుంది. నీకు ఒక విషయం చెప్తాను. అయోధ్యకు దక్షిణ దిక్కుగా ఒక శూద్రుడు శంభకుడు అని చెప్పే ఒక వ్యక్తి శారీరకంగా తను స్వర్గానికి పోవాలని చెప్పేసి తపస్సు చేస్తున్నాడు, యాగం చేస్తున్నాడంట. మనకి ఇంతకుముందు కూడా తెలుసు, త్రిశంకుడు కూడా రా రాముడి యొక్క వంశంలో ఉన్న వాడే త్రిశంకుడు కూడా సశరీరంగా స్వర్గానికి పోవాలని విశ్వామిత్రుడు ఎంత ప్రయత్నం చేసినా పోనీయకుంటే అప్పుడు దేవదేవతలు ఏం చెప్తారంటే, మనిషి శరీరంతో స్వర్గానికి రాలేడు, అతను చేసిన మంచి పనులతోటి అతని ఆత్మ వస్తుందంటారు. అట్లాంటిది అంటే ప్రకృతికి విరుద్ధంగా అలా ఉండకూడదు, ప్రతి మనిషి చనిపోవాల్సిందే. అలా కాకుండా అతను ఈ తపస్సు చేస్తూ యాగం చేస్తున్నాడంటే అప్పుడు రామచంద్రమూర్తి అడుగుతాడు, ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఏ ఊర్లో జరుగుతుందో ఇదే విధంగా నారదుని అడిగితే అది నా పని కాదు, రాజుగా నువ్వు అతను ఎక్కడ చేస్తున్నాడో నువ్వు కనుక్కో అంటాడు. అనేటప్పటికీ ఈ చనిపోయిన బాలుణ్ణి తైల తైలంతో కూడుకున్న ఒక పాత్రలో అతన్ని పడుకోబెట్టి రాముడప్పుడు పుష్పక విమానాన్ని ప్రార్థించి ఆ రాముడు ఆ పుష్పక విమానంలో అయోధ్య నుంచి మొదలుపెట్టాడు. పైనుంచి చూస్తున్నాడు, ఎక్కడ యాగమవుతుంది, ఎక్కడైతుంది, ఎక్కడైతుంది అంటే పూర్తిగా ఒక దక్షిణ దిక్కుగా వచ్చి అప్పటికి అక్కడ యాగం అవుతుంది. ఒక వ్యక్తి తలక్రిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్నాడు. రాముడు అక్కడ ఆ పుష్పక విమానాన్ని దించి తాను అతని దగ్గర పోయి అడుగుతాడు, అసలు ఏంటి నువ్వు ఈ విధంగా తపస్సు ఎందుకు చేస్తున్నావు, అక్కడ యాగం ఏం జరుగుతున్నాడు? ఆ శంభకుడు చెప్తాడనమాట, ప్రభు నేను సశరీరంగా అంటే శరీరంతో నేను స్వర్గానికి పోవాలని తపస్సు చేస్తున్నాను, ఈ యాగం చేస్తున్నాను, యాగ ఫలితంతో నేను వెళ్ళాలి అని చెప్పి అనేటప్పటికీ అక్కడ రాజుగా రాముడు ఏమంటు అనుంటాడో ఒక్కసారి ఆలోచించండి మీరు. అంటే మనం ఏమనుకుంటాం, శాంతస్వరూపుడైన రాముడు ఏమంటాడు, బాబు అలా చేయకూడదు, ఇలా చే దానికి ప్రకృతికి విరుద్ధంగా చేస్తున్నావు నువ్వు, ఇంతకుముందు మా పూర్వీకులలో త్రిశంకుడు కూడా ప్రయత్నం చేసి చేయలేకపోయాడు, ఇప్పుడు నువ్వు చేయడం ధర్మం కాదు, ఇట్లాంటివి చెప్తాడని చెప్పేసి మనం అనుకుంటాం. అంటే రాముడి స్వభావం తెలుసు కనుక. కానీ రాముడు ఎప్పుడైతే ఆ వ్యక్తి అలా అనేటప్పటికీ తలకిందులుగా వేలాడుతున్న ఆ వ్యక్తిని తన ఖడ్గం తీసి మాట కూడా మాట్లాడకుండా అతని తల నరికేసేస్తాడు. నరికేసేటప్పటికి వాడికి ప్రాణం పడిపోతుంది. దేవదేవతలందరూ కూడా పుష్పాలన్నీ చమ్ముతారు రామునికి, ఎందుకంటే ఒక రాజు ఎలా ఉండాలి అని చెప్పేసి. అంటే ఇక్కడ ఏంటిదంటే రాజ్యంలో ఒక్క తప్పు చేసినా కానీ ఆ రాజ్యం సర్వనాశనం అయిపోతుంది. అంటే మనం ఇప్పుడు అనుకుందామండి, ఒక ఒక ముఖ్యమంత్రి చాలా నీతిపరుడే ఉన్నాడు అనుకోండి, అక్కడ ఎక్కడనో డౌన్ the line గ్రామంలో ఒక ట్యాక్స్ కలెక్టర్ కూడా అవినీతిపరుడైతే అతన్ని క్షమించకూడదు, తప్పును తప్పుగానే భావించాలి. అంతేగాని చాలామంది ఏమంటారంటే, సార్ ఇది మొదటి తప్పు, ఇది రెండో తప్పు, ఇట్లాంటివి మాట్లాడతాడు. రాముడు ఆ తప్పును తప్పుగా అంగీకరించకుండా తల నరికేటప్పటికీ దేవదేవతలందరూ వచ్చేసి, రామ నీలాంటి రాజే మాకు కావాలి, ఈ భూప్రపంచానికి నీలాంటి వ్యక్తే ఉండాలని చెప్పి వాళ్ళు కీర్తిస్తుంటే రాముడు ఏమంటాడంటే, మీరు నన్ను కీర్తించకండి, నాకు మీరు చెయ్యాల్సిందంతా ఒకటే ఒకటే ఏంటంటే ఈ నేను చేసింది ఇందులో ధర్మం ఉంటే, చేసింది రాజపాలన ధర్మం అయితే ఆ చనిపోయిన బాలుడిని బ్రతికించండి అంటే వాళ్ళు ఇంద్రుడు ఏమంటాడంటే, రామా నువ్వు చింతపడకు, ఎప్పుడైతే ఇక్కడ ఇతని తల నరికావో అక్కడ బాలుడు బ్రతికాడంట. అంటే చూడండి ఏ విధంగా ఉంటుందో. అంతేకాకుండా మనకు కిష్కింద కాండలో కూడా రామాయణం మనకేం నేర్పిస్తుందంటే రాజు ఎలా ఉండాలని. ఇప్పుడు ఒక మనం అనుకుందామండి, ఇప్పుడంటే కోర్ట్స్ అవన్నీ ఉన్నాయి. ఒక కాలంలో ఎలా ఉంటుండే, రాజు దగ్గరికి తప్పు చేసిన వాళ్ళని తీసుకొస్తే మంత్రులతో సంప్రదించి వాళ్ళకి శిక్ష విధించేవాళ్ళు. ఒక వ్యక్తి ఒక తప్పు చేశాడనుకోండి, ఆ చేసిన వ్యక్తికి రాజు తన సొంత మనిషి అయినా సరే వాడికి శిక్ష వెయ్యాల్సిందే. మనం అనుకుందాం ఇప్పటి మాదిరిగా ఇప్పుడు మనం చూస్తుంటాం మన రాజకీయ నాయకులు, మా అబ్బాయి మంచోడండి, మా అమ్మాయి మంచిది, మా బావమరిది మంచోడు, మా మామ మంచోళ్ళు, ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటారు. అలా కాకుండా ఎప్పుడైతే శిక్ష వేయలేదనుకోండి, వాడు చేసిన పనికి బహుశా ఇక్కడ భూలోకంలో శిక్ష తప్పించుకోవచ్చు ఏడు సంవత్సరాలు, కానీ పైలోకంలో ఉండే శిక్షలు వేరు ఉంటాయి. ఆ శిక్ష ఈ రాజు మీదకి వచ్చేస్తుంది. అంటే ఇవి పైలోకంకు పోయినప్పుడు ఈ రాజు అనుభవించాల్సిందే. అంటే రాజే కాదండి, ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఒక ఆర్గనైజేషన్లో ఒక మేనేజర్ ఉంటాడు. అతని యొక్క టీంలో ఒక పది మంది ఉంటే అందులో ఒకడు ఇద్దరు ఆఫీస్లో నుంచి ఏమైనా దొంగతనం చేసి ఎత్తుకపోతే వాడిని తప్పనిసరిగా మీరు పోలీస్కి ఇవ్వాల్సిందే. మీరు ఇవ్వలేదనుకోండి, ఏదో కారణాల వల్ల వాడు నీకు కావాల్సిన వ్యక్తో, నువ్వు అభిమానించే వ్యక్తో, వాడు వచ్చి సార్ తప్పైంది సార్ మీకు దండం పెడతాను, ఒక తప్పే మొదటి తప్పే ఇట్లాంటి అంటే మీరు ఊరుకున్నారనుకోండి, వాడికి వెయ్యాల్సిన శిక్ష ఇక్కడ తప్పించుకోవచ్చు, కానీ పైలోకంలో కూడా ఒక త శిక్ష ఉంటుంది, ఆ శిక్ష నీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ మరి ఎప్పుడండి అంటే అతని శిక్ష అనుభవించినాక ఆ శిక్షలో నువ్వు తగ్గి, ఇప్పుడు మనం చూస్తుంటాం ఇవన్నీ కూడా రామరా రామరాజ్యం యొక్క ప్రిన్సిపల్సే. మనం కూడా ఇప్పుడు చూస్తుంటాం, ఒకరికి యావజ్జీవ కారాగార పడుతుందండి, శిక్ష పడుతుంది, అంటే పద్నాలుగు సంవత్సరాలు అంటారు. ఆ సత్ప్రవణతతో ఉంటే ఏడెనిమిది సంవత్సరాలకి అతను ఏం చేస్తారు, గాంధీ పుట్టినరోజు నాడు ఇతను చాలా బుద్ధిగా ఉన్నాడు, జైల్లో పద్ధతిగా ఉన్నాడు, ఇతను మంచితనం ఉంది, ఏదో తెలిసి తెలియక తప్పు చేసినట్టున్నాడని చెప్పి ప్రభుత్వం ఏం చేస్తుంది, అతన్ని శిక్ష తగ్గించి వదిలేస్తుంది. అప్పుడు ఈ యొక్క నాయకుడే కావచ్చు, లేకపోతే ఈ రాజే కావచ్చు, ఇక మంత్రే కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళకి ఆ పాపం తగలదు. కానీ అలా కాకుండా మావాడండి, వాడిని నేనేమనను, ఏదో నోటి మాటగా అట్లాంటి వాడు కాదు, అవసరమైతే మీరు గుడిలో జొరుతారా నేను గుడిలో జొరుతానా ఇట్లాంటివి కాదు, నువ్వు శిక్ష విధించాలి. అందుగురించే ఇలాంటివన్నీ ఉన్నాయి కనుకనే రాముడు పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమిని పరిపాలించి రామరాజ్యం అంటే ఇలా ఉండాలన్నారు. ఎప్పుడు త్రేతాయుగము, త్రేతాయుగం ఎప్పుడు జరిగిందంటే ఏం చెప్తారు, ఇప్పుడు మనము రెండు వేల సంవత్సరాలు దాటుతున్నాం మనం కలియుగం వచ్చి. అంటే అంతకుముందు ద్వాపరయుగం, ద్వాపరయుగం ఎప్పుడంటే ఐదు వేల సంవత్సరాల క్రితము భగవద్గీత చెప్పారంట. అంటే భగవద్గీత ద్వాపరయుగంలో చిట్ట చివరన చెప్పారు. ఆ భగవద్గీత చెప్పినప్పటికీ ఆ ద్వాపరయుగము, ఆ ద్వాపరయుగానికి ముందర త్రేతాయుగం, త్రేతాయుగంలో రాముడు చేసిన రామరాజ్యం గురించి ఇప్పటికీ మనం గర్వంగా చెప్పుకుంటున్నామంటే కారణం, సరే మనం రామరాజ్యం నుంచి నేర్చుకొని చేస్తున్నామా లేదా అని తెలియదు, కానీ మనం గర్వంగా ఎందుకు చెప్పుకుంటున్నాం, ఎందుకు చెప్పుకోవడం లేదు మనం ఇంకొకరి గురించి? కారణం ఏంటంటే అది ఒకటి మనకు ప్రిన్సిపల్స్, మనకు ఒక అంటే ఇప్పుడు మనం కంపాస్ అనేది చూస్తాం కదా, అది నార్తే చూపెడుతుంది. ఒక రాజు ఎలా ఉండాలి, ఒక నాయకుడు ఎలా ఉండాలి, ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక అన్న ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలంటే మనకు రామరాజ్యమే నేర్పిస్తుంది, రాముడి యొక్క ప్రవర్తనే నేర్పిస్తుంది. కనుక ఇదే మనకు దిక్సూచిగా ఉండి బహుశా ఇప్పుడన్నా కనీసం ఒక సర్పంచ్ లెవెల్లోనైనా ఒక రామరాజ్యం స్థాపించగలిగితే మనం రాముడికి ఇచ్చే గౌరవం అదొక్కటే అని చెప్పి నేను అనుకుంటున్నాను. జై శ్రీరామ్.